పెసరపప్పుతో ఎంతో టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండే punugulu ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ punugulu తినే కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో అయితే punugulu అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. కడాయి పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి.
పెసరపప్పు పునుగుల్లోకి
కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. ఈ పల్లీలు అయితే బాగా వేయించుకోవాలి. ఇంకా పల్లీలు అయితే ఇలా వేయించుకోవాలి బాగా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీ చట్నీకి మిర్చి అయితే వేయడం లేదండి, కారంతో అయితే చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కారం, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే వేసుకోవాలి. ఇంకా పోపు వేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. కొంచెం శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ పప్పులన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకి పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా చివరిగా కొంచెం ఇంగు అయితే వేసుకోవాలి. ఇంకా అదే వేడికి మనకు బాగా కలిసిపోతుంది. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా ఈ పోపునైతే చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా పోపు అయితే వేసుకున్నానండి. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నానండి. బాగా శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసుకొని మంచి వాటర్ అయితే వేసుకొని ఒక గంట పాటు అయితే ఈ పప్పునైతే నానపెట్టేసుకున్నానండి. మనకు పప్పు కూడా చక్కగా నానిపోయింది చూడండి. ఇప్పుడు ఈ వాటర్ అన్ని వంపేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ పావు కేజీ పెసరపప్పు అయితే తీసుకున్నానండి. ఇంకా వాటర్ అన్ని వంపేసుకున్నాక ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఆ జార్లోకి అయితే వేసుకోవాలి.
ఇంకా ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న 1 ఇంచు అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇంకా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరొక బౌల్ అయితే తీసుకోవాలండి. దీన్ని గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పు పేస్ట్ని అయితే వాటిని కూడా మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నాను. ఇంకా దీన్ని కూడా సేమ్ ఇలానే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ పేస్ట్ని కూడా ఇదే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం బాగా కలిపేసుకుంటే చాలా బాగా వస్తాయండి ఈ పునుగులు అయితే, pesarapappu punugulu అయితే. ఇలా బాగా ఒక నిమిషం పాటు కలిపేసుకుంటే బాగా గుల్లగా వస్తాయండి మనం పునుగులు వేసేటప్పుడు అయితే. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉండాలి పిండి కన్సిస్టెంట్ అయితే. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా బియ్యం పిండి కూడా వేసుకుంటున్నానండి, చాలా క్రిస్పీగా వస్తాయనేసి. ఇంకా మనకు పిండి లూజ్ అనిపిస్తే గట్టిగా కూడా అవుతుందండి ఈ పిండి వేయడం వల్ల, బియ్యం పిండి వేయడం వల్ల. ఇంకా బియ్యం పిండి కొత్తిమీర బాగా కలిసిపోయేటట్టు ఈ పిండిలో అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. ఇంకా ఈ వంట సోడా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి మొత్తం. ఇంకా ఇప్పుడు పునుగులు అయితే వేసుకోవాలండి. పిండి అయితే రెడీ అయిపోయింది మనకు.
ఇంకా పునుగులు వేయడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా పునుగులు వేసే ముందర అయితే పిండిని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసి ఇప్పుడు ఇంకా పునుగులు అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ పునుగులు అయితే ఇంకా వాటంతకు what a తిరుగుతున్నాయి చూడండి.
ఇంకా మనం ఇలా జాలగెట్ట తీసుకొని ఇంకా ఇలా బాగా అనేసుకోవాలండి. మనకు లోపల వరకు బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా పూరి కాల్చే దాంతో అనేసుకోవాలి. మనకు అప్పుడు ఈక్వల్గా లోపల వరకు బాగా కాలుతాయండి. మనం బోండాలు వేస్తే ఎలా తిరుగుతాయో పైకి వాటంతకి what a, ఇవి కూడా సేమ్ అలానే వాటంతకి వాటైతే తిరుగుతాయండి. ఇంకా పునుగులు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మనం పునుగులు వేసుకునేటప్పుడు అయితే హై ఫ్లేమ్లో ఉండాలండి. వేసిన తర్వాత అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల వరకు బాగా కాలుతాయి. ఎక్కడ పచ్చి పిండి లేకుండా బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. వీటిని వేసుకునేటప్పుడు ఒకటే హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల మనకు త్వరగా అవి పైనకైతే తేలుతాయండి పునుగులైతే. ఇంకా మనం ఇలా బాగా తిప్పేసుకోవాలి రెండు వైపులా. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మనం రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే pesarapappu punugulu అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పునుగులు అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. ఇంకా చూడండి లోపల కూడా ఎక్కడ పిండి లేకుండా బాగా కాలినాయండి లోపల కూడా. ఇంకా ఇప్పుడు వీటిని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి మీకు. ఈ pesarapappu punugulu అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి వాళ్ళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.